పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం mineral mixture ఇవ్వకపోతే పాడి పరిశ్రమలో ఎంతవరకు నష్టాలు ఎదురవుతున్నాయి, పాడి పరిశ్రమ ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఈ మినరల్ మిక్చర్స్ ఎంతవరకు అవసరమవుతున్నాయనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. Video మీరు చివరి వరకు చూసినట్లయితే పాడి పశువుల యొక్క పునరుత్పత్తి సమస్యలకు ఈ మినరల్స్ డెఫిషియన్సీకి ఎంతవరకు సంబంధం ఉంది అనే విషయం మీకు క్లియర్గా తెలిసే అవకాశం ఉంది. అసలు mineral mixture ఎందుకు ఇవ్వాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఈ మినరల్స్ని పాడి పశువులు అవి సొంతంగా తయారు చేసుకోలేవు కాబట్టి ఖచ్చితంగా మనం వాటికి ఈ మినరల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మినరల్ మిక్చర్ని రోజు ఇవ్వాలా అంటే ఖచ్చితంగా రోజు ఇవ్వాలి. ఇవి శరీరంలో ఎక్కడ నిల్వ కావు కాబట్టి రోజువారీగా ఇచ్చిన వాటిని రోజువారీగా పశువు ఖర్చు చేసుకొని మిగతాయి పేడ రూపంలో వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనం రోజు ఇవ్వాల్సి ఉంటుంది. పాడి పశువులను తీసుకొచ్చిన తర్వాత పాలుత్పత్తి గణనీయంగా పెరగడం నుంచి మొదలుకొని పాడి పశువు సకాలంలో ఎదకు వచ్చి చూడి కట్టి దూడ పుట్టేంత వరకు ఈ మినరల్స్ చాలా వరకు యూజ్ అవుతాయి. ముఖ్యంగా కాపర్, కోబాల్ట్, సెలీనియం అనే మూడు మూలకాలు పశువు యొక్క పునరుత్పత్తి సామర్థ్యాన్ని పెంచి సకాలంలో ఎదకొచ్చి చూడి కట్టేటట్టు చేస్తాయి. అంతేకాకుండా చూడి పశువులకు మెయ్య దిగడం వంటి ప్రాబ్లమ్స్ తర్వాత రాకుండా కూడా ఈ మినరల్స్ వాటిని కాపాడుతాయి. ఈనిన తర్వాత మాయకు పడకపోవడం వంటి కండిషన్స్ కూడా రాకుండా ఉంటుంది. ముఖ్యంగా పాడి పశువులకు పొదుగువాపు రాకుండా ఈ సెలీనియం అనేది పొదుగును రక్షించి పాల ఉత్పత్తి స్థిరంగా ఉండేటట్టు, రైతుకి లాభదాయకంగా ఉండేటట్టు చేస్తుంది. పాడిలో మనం గనక పునరుత్పత్తి సమస్యలు చూసుకున్నట్లయితే గర్భస్రావం, అబార్షన్, చనిపోయిన దూడలు పుట్టడం, పొదుగువాపు మరియు అండాశయ తిత్తులకు ఈ సెలీనియం లోపం అనేది ముఖ్యంగా పాత్ర వహిస్తుంది. కాపర్ మరియు కోబాల్ట్ మూలకం లోపించినట్లయితే పాడి పశువులు ఆలస్యంగా ఎదగొస్తాయి. దీనివల్ల పాడి స్థిరంగా ఉండదు. అలాగే చూడి కట్టకపోవడం, చూడి కట్టినా కూడా ఎర్లీ ఎంబ్రియోనిక్ డెత్ అంటే లేత చూడి అనేది ఈసుకపోవడం వంటి జరుగుతుంది. పాడి పశువులకు ఉన్న ముఖ్యమైన సమస్య మూగ ఎద. ఈ మూగ ఎదకు మ్యాంగనీస్ మూలకం కనుక లోపించినట్లయితే ఈ సమస్య వస్తుంది. ఈనిన పాడి పశువు యొక్క గర్భాశయం పూర్వస్థితికి వచ్చినట్లయితే త్వరగా ఎదకొచ్చి చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి జింక్ మూలకం చాలా వరకు ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ జింక్ మూలకం వల్ల గర్భాశయం పూర్వస్థితికి వచ్చి గర్భాశయం యొక్క ఇన్ఫెక్షన్ని తగ్గించి పాడి పశువు సకాలంలో ఎదకు రావడానికి ఉపయోగపడుతుంది. ఏ రకమైన mineral mixture వాడాలి అని చూసుకున్నట్లయితే రెండు రకాలు ఉంటాయి. ఒకటి చీలేటెడ్ mineral mixture, రెండు area based mineral mixture. Area based mineral mixture అనేది మన ఏరియాలో లోపించిన మూలకాన్ని బేస్ చేసుకుని ఆ గడ్డిలో అది ఉండదు కాబట్టి అది వాడుకోవాలి. చీలేటెడ్ మినరల్ మిక్చర్ అంటే దీనిని పశువుకు ఇవ్వడం వల్ల సాధ్యమైనంత వరకు అది అబ్జార్ప్షన్ అయిపోయి చాలా వరకు యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎంత మోతాదులో మినరల్ మిక్చర్ ఇవ్వాలి అని చూసుకున్నట్లయితే మొదటి 3 నెలల దూడలకు ఇవ్వాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా తల్లిపాలు త్రాగించినట్లయితే సరిపోతుంది. 3 నుంచి 6 నెలల వయసులో 20 నుంచి 30 గ్రాములు ప్రతిరోజు ఇవ్వాలి. అలాగే మంచి బ్రీడ్ తయారు చేసుకొని అది చూడి కట్టేంత వరకు రోజుకి 50 గ్రాములు చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది పేయలకు. అలాగే పాడి పశువులకు ప్రతిరోజు 100 గ్రాములు ఇచ్చినట్లయితే చాలా వరకు ఈ పాడిలో సమస్యలు, పునరుత్పత్తి సమస్యలు లేకుండా ఉంటుంది. పాలివ్వని డ్రై పీరియడ్లో ఉన్న వట్టిపోయిన పాడి పశువులకు ప్రతిరోజు 50 గ్రాముల మినరల్ మిక్చర్ మనం దాణాలో కనుక అందించినట్లయితే సకాలంలో ఎదకొచ్చి చూడి కట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో పాడి పశువులకు దాణాలో ఖచ్చితంగా మనం మినరల్ మిక్చర్ అందించినట్లయితే పాడి పశువుల పునరుత్పత్తి సమస్యలు లేకుండా పాడి స్థిరంగా ఉండి రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ఏ రకమైన మినరల్ మిక్చర్ వాడితే బాగుంటుంది అని చూసినట్లయితే ఆల్వైట్ ఎం అనే అలెంబిక్ కంపెనీ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే విర్బ్యాక్ కంపెనీ వాళ్ళ అగ్రిమిన్ ఫోర్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో రైతులు తీసుకునేటప్పుడు మల్టీనేషనల్ మంచి బ్రాండ్ని తీసుకున్నట్లయితే రైతులకు చాలా వరకు యూజ్ అవుతుంది.